ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి శుభాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పునరుత్థానం తర్వాత మనకి మనం జీవితంలో నేర్చుకోబోయే వాక్యం ఏంటి అంటే పరిశుద్ధ లేఖన భాగంలో లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాటలాడుచు లేఖనములను మనకు బోధపరుచుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, అప్పుడు అంటే ఎప్పుడు, వారు అంటే ఎవరు, ఆయన అంటే మన ప్రభువు. అప్పుడు అంటే వాళ్ళు ఎవరైతే వారు అని ఇక్కడ సందర్భాన్ని ఈ వాక్యం ద్వారా చెప్తున్నారో వాళ్ళు ఎవరు అంటే ఒక శిష్యులు, ఇద్దరు శిష్యులు ఇంకా పునరుత్థానం ద్వారా ఇంకా యేసుప్రభు వారు లే లేచింది ఆ విషయం వాళ్ళకి తెలియక, అలాగే పునరుత్థాన విషయమై కొన్ని స్త్రీలు ఎవరైతే సమాధి దగ్గరికి వెళ్ళి చూస్తే దేవదూతలు చెప్పారో ఆయన లేచారు అని. అయితే అందులో ఇద్దరు శిష్యులు ఇంకా గందరగోళంలో ఉన్నారు. అందులో ఇద్దరు శిష్యులు క్లేవాపాసు ఒకడు, ఇంకొకరు మరొకరు ఎమ్మాయు అనే ఊరికి వెళ్తారు. అప్పుడు వాళ్ళిద్దరు నడుస్తున్నప్పుడు నిరాశతో మాట్లాడుకుంటున్నారు. ఏమనంటే, ఆయనే మాకు రక్షకుడని భావించాం, కానీ ఆయన సిలువ వేయబడ్డాడని ఇలా మాట్లాడుతుండగా ఆయన ఏమంటున్నారంటే, యేసు ప్రభువారు వాళ్ళతో నడుస్తున్నాడు, కానీ యేసు ప్రభువారిని వాళ్ళు గుర్తించలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, ఎందుకు ఇక్కడ ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు అంటే ఆయన ఏదైతే త్రోవలో వెళ్తున్నప్పుడు ప్రభువైన యేసు ప్రభు వారు వాళ్ళతో మాట్లాడుతున్నారు. అంటే వారితో తమ తమ ఆవేదనని పంచుకుంటున్నప్పుడు అప్పుడు యేసు ప్రభు వారు బైబిల్ వాక్యాల ద్వారా క్రీస్తు గురించి, అలాగే ఆయన బాధల గురించి, అలాగే పునరుత్థానం గురించి వివరిస్తున్నాడు వాళ్ళకి. అప్పుడు ఆయన ఇంకా ఆయన్ని గుర్తించకపోయినా కూడా ఆయన మాటలు వాళ్ళ హృదయానికి మండేలా చేస్తున్నాయి, వాళ్ళ వాళ్ళ మాటల్ని హృదయాలకి తాకుతున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనతో మాట్లాడుచు అంటే దేవుని మాటల్ని మాట్లాడుతూ, ఆయన వాక్యాల్ని వివరిస్తూ, ఆయన మార్గమున మనతో కూడా నడిచినప్పుడు మన హృదయం రగిలినా అంటే నీ హృదయం రగులుతుందా? నువ్వు ఆయనతో మాట్లాడుతున్నావా? ఆయన నీతో మాట్లాడుతున్నాడా? నువ్వు ఆయనతో పునరుత్థానం తర్వాత ఆయన నీ హృదయంలో మాట్లాడడానికి నువ్వు సిద్ధపాటు కలిగి ఉన్నావా? పునరుత్థానం తర్వాత నీ హృదయంలో ఆయన్ని ఉంచుకోవడానికి నువ్వు స్థానాన్ని నువ్వు ఖాళీగా ఉంచుకున్నావా? నీ స్థానాన్ని ఇంకా నువ్వు పాప మార్గంలోనే ఉన్నావా? నువ్వు ఇంకా ఆయన్ని నమ్మట్లేదా అని మనకి హృదయాన్ని ఆయన మాటల ద్వారా అర్థం చేసుకోవడానికి దేవుడు ఇక్కడ ఈ మాట ద్వారా మనకి చెప్పబోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళతో కలిసి నడుస్తున్నప్పుడు వారు ఆయనని గుర్తించకపోయినా కూడా ఆయన మాటలు ఏం చేస్తున్నాయి? హృదయాన్ని తాకుతున్నాయి. అప్పుడు వెంటనే ఆయన మాయమైపోతారు, అంటే కనపడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు మా హృదయం ఆయన ఉన్నా లేకపోయినా కూడా మా హృదయం రగిలింది, ఆయన మాతో మాట్లాడాడని వాళ్ళు నమ్ముతారు. అయితే వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళు ఏదైతే వెళ్తున్నారో ప్రయాణాన్ని ఆపేసి, ఏదైతే గ్రామానికి వెళ్తున్నారో, ఎమ్మాయు అనే గ్రామానికి వెళ్తున్నారో ఆ ప్రయాణాన్ని ఆపేసి మిగతా శిష్యులతో కలిసి ఆయన నిజంగా లేచాడు, మేము ఆయన్ని చూశాము అని ఆనందంతో కేకలు వేసుకుంటూ పంచుకుంటున్నారు. అయితే ఇది మన జీవితాలకి అన్వయించుకుంటే వాక్యంతో ఎప్పుడు కూడా జీవితం అనేది వేడెక్కాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం మన హృదయం మండేలాగా, మన హృదయం రగిలేలాగా జీవించాలి. అయితే యేసుని చూడక ముందే ఆయన వారితో మాట్లాడినప్పుడు వాళ్ళ హృదయం ఏమైంది? రగిలింది. ఎందుకంటే దేవుడు మన వెనక నడుస్తున్నా కూడా ఆయన మాటని మనకి స్పష్టంగా హృదయంలో స్వచ్ఛంగా మనం ఉంటే హృదయం కూడా ఆయన మాటలు విని మనకి కూడా రగిలేలా ఆయన మాటలు మన హృదయానికి కూడా తాగుతాయి. అయితే మన మార్గంలో ప్రభువు నడుస్తున్నాడు. అలాగే ఎప్పుడు దేవుడు కనిపించకపోవచ్చు, కానీ ఆయన మాట ఆయన వె మన వెంట నడుస్తూనే ఉంటాడు. మనం మాట్లాడిన ప్రతి మాట కూడా మన ఒంటరిగా ఉన్న అనుకునే ప్రయాణాల్లో కూడా ఆయన మనతో ఉంటాడు. ఎందుకు అంటే మాట ముందు మనకి దర్శనం తర్వాత. యేసు ముందుగా వారి వాక్యాలను వివరించాడు. ఆ వాక్యం వారి మనస్సును తెరిచింది. అప్పుడు మాత్రమే ఆయన్ని గుర్తించారు. దేవునికి ఎంత స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యంతో మన హృదయం రగిలితే ఆ హృదయంలో దేవుడు మనల్ని గుర్తించడానికి, మనం దేవుని గుర్తించడానికి, మనం ఆ హృదయం అనేది రగిలేలాగా ఆ వాక్యం ద్వారా దేవుణ్ణి మనం గుర్తిస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎమ్మాయు అనే మార్గం అనేది కేవలం ఒక ప్రయాణం కాదు, వాళ్ళు వెళ్ళే దారి కూడా కాదు. అది ఒక నిరాశ నుంచి ఒక ఉత్సాహానికి, మనం దేవుని వాక్యం ద్వారా హృదయానికి రగలడానికి ఒక మార్గం అని మనం గుర్తించాలి. అలాగే ఒక విశ్వాసానికి మార్గం అని మనం తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు మాటలు మన హృదయాన్ని ఉప్పొంగింప చెయ్యాలి. అలాగే ఆయన ప్రతిసారి మన కళ్ళెదురుగా ఉండకపోవచ్చు, కానీ ఆయన మాట మన హృదయంలో ఉంటే ఆయనే మన వెంట ఉన్నట్టు.
పునరుత్థాన జీవితం ప్రారంభమైన హృదయం రగలడం అనేది పునరుత్థాన ప్రభువు ముట్టిడిన ఆనవాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మనం ప్రతిరోజు దేవుని వాక్యాన్ని హృదయాన్ని రగిలేలాగా మనం ధ్యానిద్దాం. హృదయంతో పాటు మనం ఆయన్ని నడుచుకుందాం. ఆయన మన వెంట వస్తానంటున్నాడు. ఆయన మన వెంటనే నడిపించుకుందాం. ఆయన మనతో పాటు లేచి మనల్ని కూడా సజీవులుగా నిలబెడతానని ఆయన వాగ్దానం చేసిన గొప్ప దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటల ద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి దేవుడు సదాకాలం జీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.